Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
మొక్క మానైంది, రాష్ట్రాలు దాటింది, దేశాలు పాకింది, ప్రపంచమంతా విస్తరించింది. గజగజ వణికే చిన్ని ఆకుల మొలక నుండి ఆస్కార్ సాధించి ఆకాశమంతా ఎదిగింది. ఎన్నో ఒడిదుడుకులను తట్టుకుంటూ, కష్టనష్టాలను భరిస్తూ, ఆధారపడుతూ, ఆశగా ఎదురుచూస్తూ, అవమానాలను ఎదుర్కొంటూ, అవకాశాలను అందుకుంటూ, అడుగులో అడుగు వేసుకుంటూ, మెట్టు మెట్టు ఎక్కుతూ, అసిస్టెంట్, అసోసియేట్, కో డైరెక్టర్, డైరెక్టర్గా రోజు రోజుకు మెరుగవుతూ, తపనతో, ప్రతిభతో లక్ష్యం వైపు దూసుకెళ్తూ, Cinema తర్వాత Cinema కాంప్రమైజ్ కాని కమిట్మెంట్తో, కష్టం తప్ప మరో ఆలోచన లేకుండా ప్రతి షాట్ను శ్రద్ధగా చెక్కుతూ, ప్రతి మూమెంట్ను పక్కాగా మారుస్తూ, మనస్సు పెట్టి పనిచేస్తూ మహామనిషిగా మారిన వ్యక్తి ss rajamouli. చలనచిత్ర వినీలాకాశంలో ధృవతారలా వెలుగుతోన్న ఆ శక్తి Telugu జాతి కీర్తిని ఖండాంతరాలకు చేర్చి సృజనాత్మక ప్రపంచానికి రారాజును చేసింది. తను ఏ Cinema చేసినా సర్వేంద్రియాలను ఒడ్డి సకల జనుల శ్రమను, ప్రతిభను కేంద్రీకరించి వెంట్రుకవాసి తేడాను కూడా లేకుండా మెరుగులు దిద్ది నభూతో నా భవిష్యత్తిగా తీర్చిదిద్ది సినిమాను ప్రపంచానికి అందిస్తాడు. ఆ తర్వాత అదో చరిత్రగా మారుతుంది. That is Rajamouli, one and only legendary director of Indian cinema. ఒక మనిషి, అనేక బ్లాక్ బస్టర్స్, అంతులేని ఆశయం. ఈ లెజెండరీ డైరెక్టర్ ఇంతటి గుర్తింపు వెనక దాగి ఉన్న కష్టం ఎంత? ఆ విజనరీ ప్రస్థానం ఒకసారి పరిశీలిద్దాం. కోడూరి శ్రీశైల శ్రీరాజమౌళి అక్టోబర్ 10, 1973వ సంవత్సరంలో జన్మించారు. Telugu సినీ కథారచయితగా కెవి విజయేంద్ర ప్రసాద్, రాజనందిని దంపతులు ఆయన తల్లిదండ్రులు. కర్ణాటక రాష్ట్రం రాయచూరి జిల్లా అమరేశ్వరి క్యాంప్ ఆయన జన్మస్థలం. ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు గ్రామం ఆయన స్వస్థలం. కొవ్వూరు, ఏలూరు, విశాఖపట్నంలలో ఆయన విద్యాభ్యాసం జరిగింది. సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి ఆయనకు వరుసకు అన్న. సినీ రంగ ప్రవేశం తర్వాత ప్రముఖ దర్శకుడు కె రాఘవేంద్రరావు మార్గదర్శకత్వంలో rajamouli ప్రప్రథమంగా ఈటీవీలో Telugu సోప్ ఒపేరాలకు దర్శకత్వం వహించడం ప్రారంభించారు. తర్వాత 2001లో జూనియర్ ఎన్టీఆర్ హీరోగా స్టూడెంట్ నెంబర్ 1 అనే సినిమాతో సినీ తెరంగేట్రం చేసి చరిత్రకు నాంది పలికారు. రెండవ చిత్రంగా తీసిన సింహాద్రి ఒక సంచలనం కాగా, మూడవ Cinema సై కొత్త తరహా చిత్రంగా ప్రశంసలు అందుకుంది. ఆ తర్వాత ఛత్రపతి, విక్రమార్కుడు భారీ విజయాలు సాధించగా, socio fantasy Yamadonga, fantasy action Magadheera super success కాగా, rajamouli ఉత్తమ దర్శకుడిగా నంది ఫిల్మ్ఫేర్ అవార్డులు అందుకున్నాడు. ఆ తర్వాత వచ్చిన యాక్షన్ హాస్య చిత్రం మర్యాద రామన్న బెస్ట్ Movie గా నిలవగా, యాక్షన్ ఫ్యాంటసీ చిత్రం ఈగ ఎన్నో అవార్డులు, రివార్డులు, Film ఫెస్టివల్స్లలో జాతీయ, అంతర్జాతీయంగా విశేషమైన గుర్తింపు సాధించి చరిత్ర సృష్టించింది. ఇక ఆ తర్వాత 2015లో వచ్చింది బాహుబలి the beginning అనే జానపద యాక్షన్ చిత్రం. ఇది ప్రపంచవ్యాప్తంగా అత్యధిక కలెక్షన్స్ సాధించిన రెండవ భారతీయ చిత్రంగా, భారతదేశంలోనే అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగా నిలిచి 100 సంవత్సరాల భారతీయ సినిమాపై చెరగని ముద్ర వేసింది. ఈ Cinema దేశ విదేశాలలో లెక్కలేనంత ప్రశంసలు, చెప్పలేనన్ని రికార్డులు సృష్టించి rajamouli అనే పేరును సువర్ణాక్షర లిఖితం చేసింది. ఆ తర్వాత వచ్చిన రెండో భాగం బాహుబలి 2 the conclusion British film ఇన్స్టిట్యూట్లో ప్రదర్శించబడింది. ఆ తర్వాత వచ్చిన RRR ప్రభంజనమే సృష్టించింది. ఈ సినిమాలోని నాటు నాటు పాట 2023 మార్చి 13న ఉత్తమ ఒరిజినల్ సాంగ్గా ఆస్కార్ అవార్డు గెలుచుకుంది. తన తదుపరి చిత్రంగా సూపర్ స్టార్ మహేష్ బాబుతో భారీ బడ్జెట్తో rajamouli సరికొత్త చరిత్రకు శ్రీకారం చుట్టబోతున్నారు. ఇక వ్యక్తిగత జీవితాన్ని పరిశీలిస్తే rajamouli 2001లో రమను వివాహం చేసుకున్నారు. ఆమె rajamouli సినిమాలకు కాస్ట్యూమ్ డిజైనర్గా పనిచేస్తోంది. రమకు ముందు జరిగిన వివాహంతో కలిగిన కుమారుడు కార్తికేయను దత్తత తీసుకున్నాడు. ఈ దంపతులకు మరో దత్తపుత్రిక ఉంది. ఎంత ఎదిగినా సింపుల్గా ఉండే rajamouli ని ఆదర్శంగా తీసుకుని ఇప్పుడు ఎందరో దర్శకులు థింక్ బిగ్ ఫార్ములాను ఫాలో అవుతున్నారు. రెక్కలు వచ్చిన పక్షుల్లా సృజనాత్మక ఆకాశంలో విజయ విహారం చేస్తున్నారు. ఎంతో భవిష్యత్తు కలిగిన rajamouli మరెన్నో ఆస్కార్ చిత్రాలు తీసి చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతారని ఆశిద్దాం.